హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను కానగంతలో చింతకాయ పులుసు ఎలా చేసుకుంటున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూసారు కదా, శుభ్రం చేసి పెట్టుకున్న కానగంతలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు అండ్ కొత్తిమీర. అయితే రెడీ టు వాచ్ వీడియో. చూసారు కదా, చింతకాయ కానగంత పులుసు లాస్ట్ పులుసు అంతా ఓకే అయిన తర్వాత అండి, చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో. నేనైతే చాలా అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నానండి ఈరోజు కర్రీ చింతకాయ కాంబినేషన్లో కానగంతల పులుసు.
నాకున్న మంచి నలుగురు స్నేహితులు జానీ, బోని, పోకర్, టీనా, గమ్దార్.
అయితే దీనికి నేను ముందుగా చింతకాయలు ఉడకబెట్టేసుకుని దాన్ని మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను.
మన పూర్వీకులు ప్రొఫెసర్ జాక్సన్ గారి ఫ్రెండ్స్. అరే పర్లేదే, రండి మిత్రులారా చదువుదాం. వీళ్ళు ఇంత పెద్ద సైంటిస్ట్ ఫ్రెండ్ ఎలా అయ్యారో తెలుసుకుందాం.
నెక్స్ట్ నేను ఒక బాండీ తీసుకుని ఇందులో నేను శుభ్రం చేసి పెట్టుకున్న కానగంత ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అండ్ సరిపడగా ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసుకుని ఇందులోనే నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చింతకాయ పులుసు ఉంది కదండి, దీన్ని నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదంతా నేను కలుపుకొని ఒకసారి ఇందులోనే నేను సరిపడగా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇదంతా ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. ఇందులోనే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. నేనైతే గరిటతో కలపట్లేదు, చేతితో కలిపేస్తున్నానండి. ఇలా కలిపిన తర్వాత దీనిని ఇలాగే తీసుకువెళ్ళి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులో మూత పెట్టుకుని చూసారు కదా, కర్రీ అవ్వకుండానే ఎంత అందంగా కనిపిస్తుందో మనకి. దీనిని కలగలుపుల కూర అని కూడా అంటారండి. చాలామంది అయితే ఇలా వండుకొని తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా అయితేనే టేస్ట్గా ఉంటుందండి. అప్పట్లో అయితే అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇలానే వండేవారు. మా అమ్మగారు కూడా ఇలాగే వండుతారండి. ఇందులో ఇప్పుడు నేను చూసారు కదా, గ్రేవీ అయితే మనకి మరుగుతూ ఉంది, పులుసు మరిగిపోతూ ఉంది కర్రీ. ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర ఎప్పుడు కూడా రెడీగా ఉంటుందండి. ఇది నేను ఒక స్పూన్ తీసుకుని ఇందులో వేసుకున్నాను. మనకి చేపల పులుసులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటి చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే నేను ఒక 4 బెండకాయలు కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను పులుసులోని. పులుసులో మనకి బెండకాయలు లేదా వంకాయలు కూడా వేసుకుంటారు. నేనైతే బెండకాయలు అయితే వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఒకసారి మూత పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఒకసారి ఇలా గరిటతో ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే గ్రేవీ కూడా దగ్గర పడుతుంది, పులుసు కూడా మరిగిపోయిందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. నాకు చాలా అయితే చాలా ఇష్టం అండి చింతకాయ పులుసుతో ఏ చేపల కూర చేసినా చాలా ఇష్టం.
ఒక వరాన్ని తీసుకున్నాడు. సింధు నాభిలో అమృతం నిండిన ఒక భరిణ ఉంది.
అయితే మనకైతే ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
అది వాడు సూర్యదేవుడు ఇచ్చిన కవచం.
నాకిప్పుడు తెలుసు కదా.
ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికన్నా ముందు నేనే అన్నం పెట్టుకునండి, అందులో కర్రీ వేసుకుని అయితే అర్జెంటుగా తినేయాలి.
నేను విజయంతో తిరిగి వస్తానమ్మా. నాకు తెలుసు. విజయీ భవ పుత్రా.
ఓకే, అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you for watching my video friends. Bye. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోలు మీకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. చూస్తున్నారు కదా, వేడివేడి అన్నంలో కానాగంతలో చింతకాయ పులుసు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? బాయ్.